City Vision 8:30 AM సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
BRS పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఇటీవల ఆ పార్టీ సీనియర్ నేత పోచారం శ్రీనివాసరెడ్డి గులాబీ పార్టీకి రాజీనామా చేయగా తాజాగా మరో ఎమ్మెల్యే బీఆర్ఎస్కు షాక్ ఇచ్చారు. తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంజయ్ అధికార కాంగ్రెస్ పార్టీకి గూటికి చేరారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఎమ్మెల్యే సంజయ్కు కండువా కప్పి సీఎం రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపిన సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల వ్యవధిలోనే ఇద్దరు ఎమ్మెల్యేలను చేర్చుకుని బీఆర్ఎస్ను కోలుకోలేని దెబ్బ కొడుతున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి యాక్షన్ స్టార్ట్ చేసినట్లు telangana పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగానే వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నట్లు టాక్. 2 రోజుల గ్యాప్లోనే ఇద్దరు ఎమ్మెల్యేలను చేజార్చుకున్న బీఆర్ఎస్నకు నెక్స్ట్ ఎవరో వెళ్తున్నారో టెన్షన్ పట్టుకుంది. telangana రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరోమారు తన మానవత్వాన్ని చాటుకున్నారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని తన వాహనంలో ఆసుపత్రికి తరలించారు. దీంతో మంత్రి చేసిన పనికి పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా పర్యటనను ముగించుకొని కుసుమంచి నుంచి హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో సూర్యాపేట జిల్లాలోని చివ్వెంల మండలం కేంద్రంలోని కారుని ప్రమాదవశాత్తు బైక్ ఢీకొన్న ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో ద్విచక్రం పైన ప్రయాణిస్తున్న వాహనదారుడికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనను గమనించిన మంత్రి పొంగులేటి హుటాహుటిన తన కన్వయని ఆపి తన కన్వయంలోని ఓ వాహనంలో క్షతగాత్రుని స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
బాబు ఒకరు కూర్చోని హాస్పిటల్ మెసేజ్ ముందు ఫార్వర్డ్ అలర్ట్ చేసి. అరే అటు కూర్చున్నాడా? రైట్ రైట్ తప్పకుండా సైడ్ ఏ తప్పకుండా రేగా అన్నా తప్పకుండా వెళ్ళినాయి వెళ్ళినాయి టైం చేపట్టు, టైం చేపట్టు, ఫాస్ట్గా వెళ్ళిపో. ఏ ఎవరా స్పీడ్ పోనీ, నువ్వు వెళ్ళిపో, నీ పనిలో నువ్వు వెళ్ళిపో.
కేంద్ర రోడ్లు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని telangana రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఢిల్లీలో కలిశారు. హైదరాబాద్ విజయవాడ హైవేను 6 లైన్లు రోడ్డుగా మార్చాలని మంత్రి నితిన్ గడ్కరీని అడగడం జరిగిందన్నారు. దానిపై త్వరలోనే మీటింగ్ పెట్టి పరిశీలిస్తామని, అలాగే రీజనల్ రింగ్ రోడ్ అంశంపై కూడా త్వరలోనే మీటింగ్ ఏర్పాటు చేసి రెవెన్యూ చేస్తామని హామీ ఇచ్చినట్టు తెలిపారు.
కొన్ని అనౌన్స్ చేసినప్పుడు యూటిలిటీ ఛార్జ్ కడతామని చెప్పి ఒప్పుకొని తర్వాత వాళ్ళు మేము కట్టామని చెప్పడం, నేషనల్ హైవే వాళ్ళు దాన్ని బ్యాక్ పోవడం, మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను వచ్చి గడ్కరీ గారి ఆనరబుల్ మినిస్టర్ గారిని కలిసి, సీఎం గారు నేను ఇద్దరం కలిసి వారిని ఒప్పిస్తే వాళ్ళు యూటిలిటీ ఛార్జ్ కూడా మీరు కట్టే అవసరం లేదు, మేమే కట్టుకుంటామని చెప్పి ముందుకు వచ్చి రావడం, దాన్ని వేగవంతం చేసే ప్రక్రియలో ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు కొద్దిగా ఆలస్యమైంది మేము అనుకున్న వర్క్స్. అందులో రీజనల్ రింగ్ రోడ్డుతో సహా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని 6 లేన్లుగా మార్చే, అది ఒక దేశంలోనే ఎక్కువ ట్రాఫిక్ ఉన్న రోడ్డు, 60,000 వెహికల్స్ పర్ డే వస్తాయి. జిఎంఆర్ అనే సంస్థ టోల్ రోడ్డు తీసుకొని యాక్చువల్గా 2024లోనే 6 లేన్గా కంప్లీట్ చేయాలి. కానీ వాళ్ళు వివిధ కారణాలు చూపిస్తూ కోర్టుకు వెళ్తూ దాన్ని 6 లేన్గా టేకప్ చేయలేదు. ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోవడం, ఎంతోమంది హ్యాండిక్యాప్డ్ కావడం జరుగుతుంది. దాన్ని నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆనరబుల్ మినిస్టర్ గడ్కరీ గారిని అడిగితే 375 కోట్లతోని 17 యాక్సిడెంట్ స్పాట్ గుర్తించి 370 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసిన తర్వాత 2 సార్లు జిఎంఆర్ వారు కోర్టుకు పోయింది. మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేస్తే థర్డ్ టైం మళ్ళీ టెండర్ పిలిచి నిన్ననే పనులు కూడా ప్రారంభించిన సంగతి మీ అందరికీ తెలుసు. అవి కూడా డిసెంబర్ లోప.
రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేయాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించడంపై మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర్ రాజనరసింహ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ హాజరయ్యారు. వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతు ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో 6 గ్యారంటీలు అమలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నెంబర్ 1 చేస్తామని నాయకులు అన్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే మా మండల పార్టీ అధ్యక్షులు బొడ్డే కృష్ణ గారు, అదేవిధంగా మా ఎంపీపీ రవీందర్ గౌడ్ గారు, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి గారు, మా శ్రీనివాస్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, భాస్కర్ గారు, అశోక్ గారు, వెంకన్న గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, వివిధ విభాగాలలో ఉన్న అధ్యక్షులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం, గతంలో ఎట్లయితే తెలంగాణ ఇస్తామని చెప్పి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, అదేవిధంగా వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు మా ప్రభుత్వం వచ్చినాక, ప్రజాప్రభుత్వం వచ్చినాక. అదేవిధంగా మాట ప్రకారంగా ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న అధ్యక్షతలో మంత్రివర్గం క్యాబినెట్ మీటింగ్లో విధి విధానాలు కూడా మొన్ననే నిర్ణయించారు. రైతుల పక్షాన నిలబడాలి, మనకు రైతే రాజు, రైతును ఒక వ్యవసాయం అంటే పండుగ అని చెప్పి చూపించాలనేది telangana ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు విధి విధానాలు తీసుకురు. 31,000 కోట్లు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ. ఏంటంటే 12/12/2018 నుంచి ఇప్పటి వరకు 5 ఏళ్లలో రుణమాఫీ తీసుకున్న రైతులకు అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తున్నందుకు కూడా మేమందరం కూడా మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము, రైతులమందరం కూడా.
13 ఏళ్ల క్రితం రైల్ రోకో సందర్భంగా తనపై నమోదైన కేసును కొట్టివేయాలని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ telangana హైకోర్టును ఆశ్రయించారు. 2011లో రైల్ రోకో సందర్భంగా తనపై తప్పుడు కేసు పెట్టారని అందులో పేర్కొన్నారు. తనను 15వ నిందితుడిగా చేర్చారన్నారు మాజీ సీఎం కేసీఆర్. తాను రైల్ రోకోలో పాల్గొనలేదని కేసీఆర్ తెలిపారు. కాబట్టి ప్రజాప్రతినిధుల కోర్టులో తనపై ఉన్న కేసును కొట్టివేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్పై హైకోర్టు ఇవాళ విచారణ జరిపింది. హైదరాబాద్ నాచారంలో తిరుపూర నియోజకవర్గం ఎమ్మెల్యే కోలికపూడి శ్రీనివాసరావుకు టీడీపీ అభిమానులు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అభిమానులతో కలిసి డ్యాన్స్ చేశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కోలికపూడి శ్రీనివాసరావు గెలుపొందారు. ఈ సందర్భంగా కోలికపూడి శ్రీనివాసరావుకు టీడీపీ అభిమానులు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కోలికపూడి శ్రీనివాస్ హైదరాబాద్ రావడంతో నాచారంలోని టీడీపీ అభిమానులు ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాసరావు సంతోషంతో అభిమానులతో డ్యాన్స్ చేసి తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. Telangana రాష్ట్రం గెస్టెడ్ హెడ్ మాస్టర్స్ సంఘం సభ్యులు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సీఎం క్యాంప్ ఆఫీస్లో సీఎంను కలిసి 2016లో జిల్లాల పునరావిభజనకు అనుగుణంగా విద్యాశాఖను పునర్వ్యవస్థీకరణ పోవడంతో స్కూల్ ఎడ్యుకేషన్ వ్యత్యాసానికి గురైందన్నారు. రెవెన్యూ డివిజన్ల మాదిరిగా ఎడ్యుకేషన్ డివిజన్లను రీఆర్గనైజ్ చేయాలని పలు అంశాలతో కూడిన వినతి పత్రాన్ని సీఎంకు అందించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధికార ప్రతినిధి Harshvardhan, principal secretary B Venkatesham, commissioner of schools education A Devasena, gazetted HML సంఘ రాష్ట్ర అధ్యక్షుడు పి రాజభాను చంద్రప్రకాష్, ప్రధాన కార్యదర్శి రాజగంగారెడ్డి, కోశాధికారి బి తుకారాం ఉన్నారు.
ఒకసారి జంబో నోటిఫికేషన్స్ ఇస్తూ ఉంటారు. నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు. నిరుద్యోగులు నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు ఈ నోటిఫికేషన్స్ కోసం. ఏదైతే టైప్ రైటర్, ఏదైతే టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ పోస్టులు ప్రతిసారి ప్రతి నోటిఫికేషన్లో అరాకొర ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నాయి. అట్లా కాకుండా నంబర్ ఆఫ్ పోస్ట్స్ ఇంక్రీజ్ చేసి, అదేవిధంగా పోస్టులు పెంచి నిరుద్యోగులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రూప్ 4లో ఆల్రెడీ గ్రూప్ 4 అయిపోయింది, అది కష్టం, ఇది మళ్ళీ మళ్ళీ రావడం కష్టం. మళ్ళీ ఏదైతే గ్రూప్ 3 ఉందో ఆ గ్రూప్ 3లోనైనా అట్లీస్ట్ పోస్టులు పెంచేసి ఇంక్రీజ్ చేసి నిరుద్యోగుల్ని ఆదుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాము.
జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో భయంకరమైన ఆర్టికల్ 370 విధానాన్ని అవలంబించారని, దాన్ని డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ విభేదించి కేంద్రీయ మంత్రి పదవికి రాజీనామా చేశారని భారతీయ జనసంఘ పేరుతో రాజకీయ పార్టీ పెట్టి ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టిన వ్యక్తి అని కిషన్ రెడ్డి కొనియాడారు. నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా ఆయన చిత్రపటానికి కిషన్ రెడ్డి నివాళులర్పించారు. అనంతరం కార్యాలయంలో మొక్క నాటారు. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, రెండు జాతీయ చిహ్నాలు ఉండకూడదనే నినాదంతో ఆర్టికల్ 370 రద్దు కోసం ముఖర్జీ పోరాటం చేశారన్నారు. నిమ్స్లో ఈశ్వరమ్మను రాష్ట్ర ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి పరామర్శించారు. హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో కొల్లాపూర్ మండలం మొల్లచింతనపల్లి గ్రామానికి చెందిన చెంచు గిరిజన యువతి కాట్రాస్ ఈశ్వరమ్మ చికిత్స పొందుతున్నారు. సభ్య సమాజం తలదించుకునేలా జరిగిన దుర్ఘటనలో తీవ్రంగా గాయపడింది ఈశ్వరమ్మ. దీంతో రాష్ట్ర ప్రణాళికా సంఘ వైస్ చైర్మన్ చిన్నారెడ్డి పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి ఈశ్వరమ్మ ఆరోగ్య పరిస్థితిని చిన్నారెడ్డి అడిగి తెలుసుకున్నారు. మెరుగైన చికిత్స అందించాలని చిన్నారెడ్డి వైద్యులకు సూచించారు. సంఘటన పూర్వాపరాలను ఈశ్వరమ్మ భర్త కాట్రాస్ ఈదన్నను అడిగి తెలుసుకున్నారు. టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడికి బీజేవైఎం యత్నించింది. బీజేవైఎం నేతలను అరెస్టు చేసే క్రమంలో పోలీసులకు బీజేవైఎం నేతల మధ్య తీవ్ర ఘర్షణ, తోపులాట చోటు చేసుకుంది. విచక్షణ రహితంగా బీజేవైఎం నేతలను ఈడ్చివేశారు పోలీసులు. ఈ ఘర్షణలో బీజేవైఎం నేతలు మహేష్, అనితారెడ్డి సహా పలువురు నేతలు గాయపడ్డారు. అయితే గాయపడి నాంపల్లి కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బీజేవైఎం నాయకులను పరామర్శించారు బీజేఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి. డాక్టర్లతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన చికిత్స అందించాలని సూచించారు. బీజేవైఎం నాయకులపై పోలీసులు దాడిని మహేశ్వర్ రెడ్డి ఖండించారు.
వారు చూపించినటువంటి మరి పరాకాష్ఠకు చేరినటువంటి దౌర్జన్యం గతంలో మేము ఎప్పుడు చూడలేదు. ఈరోజు నిజంగా కూడా వారి కాలంలో కూడా ఈ రకంగా టీపీఎస్సీఓ ఆరో జేబీపీఎస్సీ జరుగుతుండకుండా ఉంటే వీరికి ఉద్యోగాలు వస్తుండేవా? ఈరోజు వీరికి ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి రేపు భావితరానికి రావాల్సిన ఉద్యోగాలు ఈరోజు రాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం అడ్డుకట్ట వేసుకొని ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఉద్యోగాలు ఇవ్వకుంటే ఈరోజు మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పి అడుగుతున్నటువంటి విద్యార్థులను, నిరుద్యోగ యువతని ఈ రకంగా వారు మరి ప్రజాస్వామ్య పద్ధతిలో ఈరోజు వారు ఉద్యోగాల కోసం మరి అక్కడ దీక్ష చేస్తూ ఉంటే వీరికి ఈ శిక్షణ రహితంగా.
మన న్యూస్లో తీసుకుందాం ఒక చిన్న.
Am I just a 9 to 5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back after the break. Chhattisgarh రాష్ట్రంలో జరుగుతున్న బూటకపు ఎన్కౌంటర్లను అరికట్టి బస్తర్, దంతెవాడ ప్రాంతాల్లో శాంతి నెలకొల్పే విధంగా అమాయక ఆదివాసులపై జరుగుతున్న కాల్పులు, అత్యాచార హింసాకాండను అరికట్టేందుకు ఐక్యంగా ఉద్యమించాలని ఛత్తీస్గఢ్ పీసీసీ అధ్యక్షుడు ఎంపీ దీపక్ బాజీ పిలుపునిచ్చారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఛత్తీస్గఢ్లో ఆదివాసుల హత్యాకాండను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావి వేదిక ఆధ్వర్యంలో విద్యుత్ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎంపీ దీపక్ బాజీ, రచయిత శివారెడ్డి, పౌర హక్కుల సంఘ అధ్యక్షుడు ప్రొఫెసర్ లక్ష్మణ్, సిపిఐ ఎంఎల్ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు గోవర్ధన్, అతనితో పాటు వేదిక నాయకులు, మేధావులు పాల్గొన్నారు. ఛత్తీస్గఢ్లో బీజేపీ అధికారంలో ఉన్న 15 సంవత్సరాల పాటు బూటకపు ఎన్కౌంటర్ చేసి అమాయక ఆదివాసులను ఉట్టన పెట్టుకున్నారని ఆరోపించారు. ఛత్తీస్గఢ్లో శాంతి నెలకొనే విధంగా బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేసే ఆదివాసులపై జరిపే బూటక ఎన్కౌంటర్లు ఆపి ఆదివాసీ మహిళలపై జరిపే హింస, అత్యాచారాలు వారి సంక్షేమం కోసం కృషి చేయాలని ఆయన కోరారు.
नहीं हुआ। हाँ, हुई, साल में एक बार बड़ी घटनाएं हुई, ये भी सच्चाई, साल में एक बार बड़ी घटनाएं हुई, लेकिन हर महीने जो घटनाएं होती थी वो घटनाओं को हमारी सरकार ने रोकने का काम किया। और साल में एक बार बड़ी घटनाएं, इस तरह से कुछ घटनाएं हुई, लेकिन हम लोग ये है कि जितने हम लोगों को वहां पर लाभ दिला सके, ये हम हमारी सरकार ने कोशिश की। हम जलता हुआ बस्तर हमारी सरकार ने कोशिश की, हम शांत रहे। लेकिन देखिए, हम लोग एक चीज मैं और लास्ट 1-2 मिनट में मैं खत्म कर रहा हूं अपनी बात। जब तक आप वहां के बस्तर के लोगों के साथ आप बैठेंगे नहीं, चर्चा करेंगे नहीं, बात करेंगे नहीं, वहां आदिवासियों के साथ आप जब तक आप डिस्कस नहीं करेंगे, आपकी समस्या का समाधान कैसे हो सकता? संभव नहीं, बंदूक के नोक पर नहीं हो सकती। हमारी सरकार ने हम लोगों ने वही चीज की है। एमएलए से बात की, वहां के सरपंच से बात की, वहां के पटेल, मुखिया, सर और लोगों से बात की, तो कहीं ना कहीं इसका हम लोगों ने कुछ भरोसा जीतने का कोशिश की और कुछ हद तक हम लोगों ने बस्तर को शांति को वापस लाए। लेकिन फिर
బీఎస్పీ అధినేత్రి, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మాయావతి తన రాజకీయ వారసుడిని మరోసారి ప్రకటించారు. పార్టీ బాధ్యతలను తన మేనల్లుడైన ఆకాష్ ఆనంద్కు తిరిగి అప్పగించారు. గతేడాది డిసెంబర్లోనే తన రాజకీయ వారసుడిగా ఆకాష్ ఆనంద్ని ప్రకటించిన మాయావతి మే నెలలో సార్వత్రిక ఎన్నికల వేళ కేసు నమోదు కావడంతో ఆయనను ఆ బాధ్యతల నుంచి తొలగించారు. అయితే దీనిపై సమావేశమైన పార్టీ నేతలు ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీఎస్పీకి ఎదురైన ఘోర ఓటమిని సమీక్షించారు. ఈ నేపథ్యంలో ఆకాష్ను పదవిలోంచి తొలగించిన నెల రోజుల్లోనే వ్యవధిలోనే తిరిగి నియమించడం గమనార్హం. ఉస్మానియాలో జూనియర్ వైద్యులు విధులు బహిష్కరించిన నిరసన తెలిపారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉస్మానియా ఆసుపత్రిలో ఓపీ సేవలు, ఎలెక్టివ్ సర్జరీలు, వార్డు డ్యూటీలను పూర్తిగా బహిష్కరించారు. హైదరాబాద్ కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఆవరణలో బైఠాయించారు. తమ డిమాండ్లను పరిష్కరించే వరకు తమ నిరవధిక సమ్మె కొనసాగుతుందని స్పష్టం చేశారు. సైదాబాద్లోని మాతృశ్రీ ఇంజనీరింగ్ కళాశాలలో టీజీపీఎస్సీ హాస్టల్ వెల్ఫేర్ అసోసియేషన్ నియామకాల కోసం నిర్వహించే పోటీ పరీక్ష 2.5 గంటల తర్వాత కూడా పరీక్ష ప్రారంభం కాకపోవడంతో అభ్యర్థులు అయోమయానికి గురయ్యారు. దీంతో దూర ప్రాంతాల నుంచి వచ్చిన అభ్యర్థులు, తల్లిదండ్రులు, బంధువులు పరీక్షా కేంద్రం వెలుపల ఆందోళనకు దిగారు. టీజీపీఎస్సీ తరఫున పరీక్ష నిర్వహించాల్సిన టీసీఎస్ సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారికి మద్దతుగా ఆందోళనకు దిగిన బీజేపీ యువ మోర్చా నాయకులు ధర్నా చేశారు. దీంతో బీజేపీ యువ మోర్చా నాయకులను సైదాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. అయితే పరీక్ష ప్రారంభం కాకపోవడానికి సాంకేతిక సమస్య కారణంగా అధికారులు తెలిపారు.
విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారనే అభియోగంపై ఉప్పల్, నాగోల్ ఇన్స్పెక్టర్లపై బదిలీ వేటు పడింది. Uppal inspector election Reddy, Nagole inspector పరశురాంను రాచకొండ commissioner ప్రధాన కార్యాలయానికి అటాచ్ చేస్తూ కమిషనర్ తరుణ్ జోషి వేర్వేరుగా ఆదేశాలిచ్చారు. ఉప్పల్లో ఓ కేసులో ఎస్ఐ శంకర్ను డీసీపీ కార్యాలయానికి అటాచ్ చేశారు. ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం కింద కేసు నమోదు చేయాలంటూ బాధితుడు ఇచ్చిన ఫిర్యాదును సరిగ్గా పట్టించుకుని వ్యవహారంలో నాగోల్ ఇన్స్పెక్టర్ పరశురాంను బదిలీ చేశారు. దీంతో ఎల్బీనగర్ డీఐగా విధులు నిర్వహిస్తున్న సుధాకర్ను నాగోల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించాలని, తదుపరి ఆదేశాలు వచ్చే వరకు నాగోల్ ఎస్హెచ్ఓగా విధులు నిర్వహించాలని రాచకొండ సిపి ఆదేశాలు జారీ చేశారు.
City Vision 8:30 AM సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.